హలో అండి, దొండకాయ పచ్చడి. మామూలుగా దొండకాయ పచ్చడి అంటే దొండకాయలు ఎండుమిరపకాయలతో కానీ పచ్చిమిరపకాయలతో కానీ చేసుకుంటాము. కానీ నేను ఈరోజు దొండకాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, చింతపండు ఇవి యూస్ చేసి చేస్తున్నాను. అలాగే పోపు కోసం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, నూనె ఇవన్నీ కావాలి. మనం కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా పెట్టుకుని, దొండకాయల్ని ముక్కలు కట్ చేసి పెట్టుకుని, క్యారెట్స్ కూడా ముక్కలు కట్ చేసి పెట్టుకుని, పచ్చిమిర్చి అన్నీ రెడీగా పెట్టుకుంటే బాండీలో ఆయిల్ వేసి దొండకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని ఉప్పు పసుపు వేసి సిమ్లో పెట్టి మూత పెట్టి నిదానంగా మగ్గించాలి. ఇలా క్యారెట్ ఎందుకు వేస్తున్నాను అంటే, ఒకసారి దొండకాయలు పండిపోయాయి అన్నమాట. కొన్ని బాగున్నవి కూర చేశాను, కొంచెం పండుగా ఉన్నవి అంతగా కూర తొందరగా అవ్వదు, అంత టేస్టీగా ఉండదు అని చట్నీ చేద్దాం అనిపించింది. కానీ అవి చట్నీకి కొంచెం తక్కువ అవుతాయేమో, కొంచెమే అవుతుందేమో చట్నీ అని క్యారెట్ వేసి ట్రై చేద్దామని ఒకసారి చేశాను. చాలా చాలా టేస్టీగా అనిపించింది. అందుకని అప్పటి నుంచి కొంచెం దొండకాయలు ఉన్నా కూడా క్యారెట్ కూడా వేసి పచ్చిమిర్చి వేసి చట్నీ చేస్తూ ఉంటాను. ఇవి క్వాంటిటీ మనం కావాలంటే ఇంకొంచెం పెంచుకోవచ్చు, దొండకాయలు ఇంకొంచెం, అలాగే క్యారెట్స్ కూడా వాటికి సరిపడగా, పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ మనకి కారం ఎలా తింటామనే దాన్ని బట్టి. ఇవన్నీ మగ్గిపోయి చల్లారిపోయాయి. చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. చింతపండు కూడా వేశాను, వెల్లుల్లి పచ్చివి కొన్ని వేశాను. వెల్లుల్లి వద్దు అనుకుంటే అవి స్కిప్ చేసేయచ్చు. దీన్ని చక్కగా మిక్సీ పట్టేసుకుని పైన ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. బాండీలో కొంచెం నూనె వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. తాలింపు ఎవరెవరు ఎలా తింటారు అనేది వాళ్ళ టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. శనగపప్పు, మినపప్పు కొంతమంది ఇష్టపడరు, వాళ్ళు ఆవాలు జీలకర్ర వేసుకోవచ్చు. పోపు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇలా అన్నీ వేసుకుంటే చాలా బాగుంటాయి. కరివేపాకు కూడా వేసి వేగిన తర్వాత కొంతమంది ఎండుమిర్చి కూడా పోపులో చాలా బాగా ఇష్టపడతారు. అలా ఇష్టపడే వాళ్ళు ఎండుమిర్చిని కూడా తాలింపులో వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. ఈ తాలింపు వేగిపోయిన తర్వాత చట్నీలో వేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది టిఫిన్స్లోకి, అన్నంలోకి, అన్నిట్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.